మధ్యలోకి వెళ్ళొద్దమ్మా అట్లా. అటు వెళ్ళాలా లేకపోతే అటు నుంచి రావాలా?
ఇంకో
కొంగంగి
బాయట
ఆడుతుంటే తీసుకోపో, ఆడబెట్టింది.
అక్కడ పెట్టేసి నా తీసుకోండి.
తను పుచ్చుకే మెట్లా వెళ్ళేవారు ఇట్లా తిరగండి,
ఇట
అమ్మవారికి ఎదురుగా
ఇట్లా అమ్మవారికి ఎదురుగా ఫేస్.
అమ్మవారికి ఎదురుగా. ఓకే.
అట్లా గంధం ఉంది, గంధం పిచ్చి అన్బక గంధం పిచ్చి கொஞ்சம் கலக்கிட்டு இருக்கிறது கொடுத்துரு.
గంధం. Rama
மூடியில் போட்டுரு தண்ணி பண்ணி அங்கே தான் இல்லை சொல்லாது அந்த தண்ணி. அவங்களுக்கு ரொம்ப நேரம் ஆயிடுச்சு. మా సిస్టర్ ఎవరా అని చూస్తున్నారు. வந்துருங்க, நீங்கள் கூட வாங்க. எல்லாரும் போட்டு வச்சிருப்பீங்க.
శ్రావణ మాసం మీ చేతి మీద తీసుకోవడం నాకు రియల్లీ హ్యాపీ. ఇది అమ్మ ఆశీర్వాదం అనుకుంటున్నాను.
వాళ్ళు చూస్తా ఉన్నారు ఎవరా అంటే మా సిస్టర్ అంటున్నా.
ఓకే.
ఉంటారా ఇక్కడ వచ్చిందా మీ తండ్రి ఏమో తెలుసు కదా.
అక్కడి నుంచి
తయారైపోతుంది. పెట్టరా? అయ్యో
అందరిని
అయ్యో పర్లేదమ్మా, అట్లా ఏం లేదు, అంత ఏం లేదు.
పెట్టుకోవచ్చు, ఎంతమంది పెడితే అంత మంచిది.
ఇది ఒక సద్గౌరవం అనుకుంటున్నా నేను.
రామా
సో మీతో ఈరోజు ఇక్కడ అమ్మవారి టెంపుల్లో అమ్మాయి కూర్చోబెట్టింది నన్ను ఇక్కడ.
బాయ్ కబా.
Thank you, thank you so much.
ఎన్ని డేస్? ట్వంటీ ఫైవ్ డేస్ అయిపోయింది రెగ్యులర్గా.
ఆ, ఈరోజు పిలుచుకున్నారు అమ్మ నన్ను ఇక్కడికి. Thank you, thank you, thank you Swamiji. ఇలాంటి గొప్ప ఆశీర్వాదాన్ని నాకు అందజేశారు ఈ సంవత్సరం.
పెట్టు.
ఆ అమ్మ వల్ల, మీ వల్ల, అందరి వల్ల.
ఇటు ఇట్లా
అమ్మ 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 ప్లీజ్ అమ్మ.
ఉండండి రా ఫ్యాన్. ఇది ఎవరు గుర్తుపట్ట
అదే గుర్తుపట్టా నేనా? లాస్ట్ ఇయర్ మీ ఇంతవరకు నేను తను గమనించలేదు.
మాది దా
ఇప్పుడు చేసిన పనికి నేను గుర్తు తెచ్చుకున్నాను లాస్ట్ ఏం చేశారు అనేది.
పోయినసారి కూడా
పోయినసారి కూడా అలాగే చేశారు తను. Thank you, thank you so much.
పెట్టినామా? దామా
దా, నేను ఇంకెవరికైనా పెట్టడం మర్చిపోయానా? అవునా? Thank you తల్లి, మంచిగా చదువుకో, ధర్మాన్ని పాటించు. ఓకే, ఒకసారి ఇటు ఇవ్వండి అమ్మా. Thank you, thank you, thank you so much. ఇటు ఇవ్వండి అమ్మా ఒకసారి. అవునా? నువ్వు మంచి ఆత్మ తీసుకొచ్చావు. దేవుడు అంటే చాలా ఇష్టం. అంటే మంచి ఆత్మలు అయితేనే మనం దేవుడి మీద భక్తి ఎక్కువగా ఉంటుంది, మనం కూడా ఒక భావంతో ముందుకెళ్తాం. సూపర్ నాన్న, thank you so much. బాగా చదువుకో. ఓకే,
కానీ వాళ్ళ పని అవుతుంది, మధ్యలో అవుతుంది.
ఇటు
என்னால் இப்போ வைக்க முடியும். குழாய் கணக்காக வைக்கக்கூடாது.
అటు చూడండి స్వామి. మీరు కూడా కొంతమంది లేడీస్ పట్టుకోండి.
రామా పట్టుకో దారా మేరీ బా మేరీ మీ అరకుంది మంచిగా
దా. Okay, thank you, thank you so much Swami. అమ్మ అమ్మ అవన్నీ చేయదు.
బాయ్. పూరి బా మేరీ బాయ్. మీరు అలా కూర్చున్నారు కొనా కట్టుకోనా.
ம்.
టవల్ ఎట్లా? టవల్ టవల్ ఉందా?